మెదక్ జిల్లా వెల్దుర్తి మండలంలో విస్తృతంగా పర్యటించి ఫ్యాక్స్ కొనుగోలు కేంద్రం, రైస్ మిల్స్ సమగ్ర కుటుంబ సర్వేను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొనుగోలు కేంద్రాల దగ్గర నుండి ధాన్యం లారీల ద్వారా రవాణా చేసి మిల్లులకు వచ్చినప్పుడు మిల్లర్స్ త్వరితగతిన ధాన్యాన్ని అన్లోడ్ చేసుకోకుండా రైతులను ఇబ్బంది పెట్టడం సరికాదని హెచ్చరించారు. ఇక ముందు ఇలాంటివి జరిగితే మిల్లర్స్ పై చర్యలు తప్పవని హెచ్చరించారు. మెదక్ జిల్లాలో ఇప్పటి వరకు అరవై వేల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేయడం జరిగిందని, మిల్లర్స్ బ్యాంక్ గ్యారంటీ ఇవ్వకపోవడం వల్ల కొనుగోలు డిలే జరిగిందని, ప్రస్తుతం జిల్లాలో డెబ్బై మూడు మిల్స్ అందుబాటులో వచ్చినవని, కొనుగోలు వేగంగా జరుగుతుందని తెలిపారు. కొనుగోలు చేసిన ధాన్యానికి రైతులకు సకాలంలో పేమెంట్ జరిగే విధంగా చర్యలు చేపట్టామన్నారు.
పదిహేను మంది ఉన్నారు.
ఇవాళ రాత్రి
పదిహేను పదిహేను చాలా తక్కువ ఉన్నారు.
ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ వస్తారు.
థౌసండ్ కెపాసిటీ అంటే ఇప్పుడు వేరే దగ్గర సిక్స్ థౌసండ్ అంటే నలభై మంది బంద్ చేస్తారు.
లేదు రాత్రి.
అయితే కొంతమంది మధ్యలో వెళ్ళిపోయారు సార్. ఒక ట్వంటీ మెంబర్స్ ఉండే. ఇవాళ నైట్ ఒక ఆరేడు మంది వస్తున్నారు వస్తున్నారు.
నలభై మంది ఉండాలి. టెన్ థౌసండ్ ఈ చేస్తారు.